పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. Mithuna Rasi వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం లాస్ట్ అంటే చివరి పక్ష ఫలితాలు మనం ఇప్పుడు తెలియజేసుకుంటున్నాం. అంటే రెండు వేల ఇరవై నాలుగు పోతూ పోతూ Mithuna Rasi వారికి పరీక్ష పెడుతుంది. కాబట్టి ఆ పరీక్షలో నెగ్గాలి అంటే చాలా జాగ్రత్తలు పాటించాలి. కారణం ఏమిటంటే జరుగుతున్నటువంటి గ్రహస్థితి కూడా అనుకూలంగా లేదు, కొద్దిగా ప్రతికూలతలు కనిపిస్తున్నాయి. కారణం ఏమిటంటే మీ రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. అలానే అష్టమంలో శుక్రుడి యొక్క సంచారము, రెండవ స్థానంలో కుజుడు యొక్క సంచారము, అంటే పన్నెండవ స్థానంలో గురుడు. ఈ రకమైనటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రధానంగా ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాలు పాపస్థానాలు. ఈ పాపస్థానాలలో ఉండేటటువంటి గ్రహాలు ఏవి కూడా యోగాన్ని కలిగించవు. ఆరవ స్థానంలో బుధుడు కానీ, ఎనిమిదవ స్థానంలో శుక్రుడు కానీ, పన్నెండవ స్థానంలో గురుడు కానీ యోగాన్ని ఇవ్వరు. అలానే రెండవ స్థానంలో కుజుడు ఉన్నప్పటికీ నీచ స్థానంలో ఉండి వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత మాట్లాడేటటువంటి మాటలు తూటాల్లాగా తగులుతాయి. కాబట్టి ఎదుటివారు మిమ్మల్ని ఎంత కవ్విస్తున్నా, ఎంత రెచ్చగొడుతున్నా మీరు ఎంత సహనంతో, ఎంత ఓపికతోటి సమాధానం చెప్తే అంత గొప్పగా మీరు మీ విలువ పెంచుకుంటారు. లేదంటే రిలేషన్స్ అనేటటువంటివి పూర్తిగా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ప్రధానంగా రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఆరవ స్థానంలో బుధుడి యొక్క సంచారం శత్రు సమస్యలు కల్పి కలిగిస్తుంది. కొద్దిగా బీపీ ఫ్లక్చుయేషన్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అంటే ఏదో ఒక విషయంలో తిరిగినటువంటి మానసికమైనటువంటి ఆందోళన Mithuna Rasi వారికి కలిగిస్తుంది. కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో అసలు ఏమీ లేనటువంటి విషయం అంటే బ్రహ్మాండంగా సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నటువంటి వారికి కూడా ఏదో ఒక రకమైనటువంటి చిన్న సమస్య చాలా పెద్దదిగా మారి, అంటే Telugu లో ఒక సామెత ఉంది, కోతిపుండు బ్రహ్మరాక్షసి అంటారు. అంటే చిన్నదా చిన్నదానిలాగా ఉన్నటువంటిది కూడా పెద్దగా మారి కొద్దిగా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఏదైనా చిన్న సమస్య వచ్చినా సరే తక్షణం వైద్యుల యొక్క సూచనలు, సలహాలు తీసుకొని దానికి తగినటువంటి మందులు వాడటం చాలా అవసరం. రెండవ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు. ద్వితీయ స్థానం అంటే ధనస్థానం.
ధనస్థానంలో సంచరించేటటువంటి కుజుడు ఆర్థికంగా ఈ ఆర్థికంగా సమయానికి రావాల్సిన ధనం చేతికి రాకుండా చేస్తాడు. అంటే ఆర్థికపరమైనటువంటి విషయాలను జాగ్రత్తగా ఉండాలి. అలానే వాక్స్థానంలో కుజుడు యొక్క సంచారము, మాట్లాడేటటువంటి మాట చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, ఆచితూచి మాట్లాడాలి, అవసరమైనంత వరకే మాట్లాడాలి. ఒక్క మాట అనవసరంగా మాట్లాడినా సరే అది మా మీకు మీ అంటే ప్రతికూలంగా మారే అవకాశం కనిపిస్తుంది. అలానే తృతీయ స్థానాధిపతి అయినటువంటి రవి సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. తృతీయ స్థానం అంటే పబ్లిక్ రిలేషన్స్కి, కమ్యూనికేషన్స్కి, ధైర్యానికి, సాహసానికి, పరాక్రమానికి పితృస్థానం. ఈ తృతీయ స్థానాధిపతి సప్తమంలో సంచరించేటప్పుడు తండ్రి యొక్క ఆరోగ్యం వీరికి చాలా అనుకూలంగా మారుతుంది. తండ్రి యొక్క ఆరోగ్యం, తండ్రి నుంచి సంపూర్ణ సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. దాంతోపాటు మీరు చేసేటటువంటి పనిలో మిత్రుల యొక్క సహాయ సహకారాలు అందరాన్ని ఎక్కిస్తాయి అని చెప్పాలి. ఈ మాసం ద్వితీయ పక్షంలో Mithuna రాశి వారికి బలం ఏమిటి అంటే మిత్రబలం బాగా ఉంటుంది, లేదా సోదర బలం బ్రహ్మాండంగా ఉంటుంది. అలానే చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు కూడా ఆరవ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత గృహ మార్పులు చేయాలనుకునేటటువంటి వారికి ఇది అనుకూలమైన సమయం కాదు. గృహ మార్పులు కొద్దిగా ప్రతికూలంగా మారుతూ ఉంటాయి. పంచమాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలను అడుగులు ముందుకు వేయలేకపోతారు. అంటే మీరు ఎంత ఇంటెలిజెంట్ అయినప్పటికీ కూడా బద్ధకం ఆవరిస్తుంది. చెయ్యవలసినటువంటి పనిని సకాలంలో చెయ్యలేకపోవటం వలన పోస్ట్ పోన్స్ అంటే వాయిదాలు వేసుకుంటూ వెళ్ళటం వలన ఒక పెద్ద గుదిబండలాగా మారి విద్యార్థులకి కొంచెం ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి విద్యార్థులు చాలా జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి. అలానే ఉన్నత విద్య కోసం ప్రయత్నించేటటువంటి వారికి అవకాశాలు అందినట్టే అంతే అందకుండా పోతూ ఉంటాయి. ఇది ఒక ప్రధానమైనటువంటి విషయం. ముఖ్యంగా చెప్పాలంటే ఈ మాసంలో అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టడం వలన కొద్దిగా Mithuna రాశి వారికి ఆర్థిక సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఏర్పడుతూ ఉంటుందని చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే మీ జన్మరాశికి సప్తమ స్థానాధిపతి మరియు దశమ స్థానాధిపతి అయినటువంటి గురుడు కూడా పన్నెండవ స్థానంలోనే వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చేసేటటువంటి వారు చాలా జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే ఏ చిన్న సమస్య కలిగినప్పటికీ అన్ని వేళ్ళు మీ వైపే చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే సమస్యలు అనేటటువంటివి మీకు తెలియకుండానే ఉద్యోగపరంగా వ్యాపారపరంగా చాప కింద నీరులాగా వస్తూ ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండటం అనేటటువంటి చాలా మంచిది. ఇక్కడ ఒక్క అనుకూల అంటే గొప్ప యోగాన్ని కలిగించేటటువంటి గ్రహాలు ఏమున్నాయంటే రవి యోగాన్ని ఇస్తున్నాడు, శని కూడా యోగాన్ని ఇస్తున్నాడు, రాహుకేతు గ్రహాలు కూడా అనుకూలమైనటువంటి స్థానాల్లో యోగాన్ని ఇస్తున్నాయి. శని భగవానుడు యోగాన్ని ఇస్తున్నటువంటి కారణం చేత ఎవరికైనా సరే ఈ అందుట్లో ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితి ప్రకారం కనుక పరిశీలిస్తే కర్మఫలం అనేటటువంటిది మిథున రాశి వారిని వెంటబడుతూ ఉంటుంది. కాబట్టి మనము చేసేటటువంటి కర్మలు చాలా గొప్పగా ఉండాలి. చక్కగా మనకు మార్గశిర మాసంలోకి ఎంటర్ అయినాం కాబట్టి ఈ మార్గశిర మాసంలో మీరు ఎవరికైనా పేదవాళ్ళకి దుప్పట్లు కనుక దానంగా సమర్పించినట్లయితే మిథున రాశి వారు కొండంత గొప్ప ఫలితాన్ని పొందుతారని చెప్పడంలో ఎలాంటి సంశయం లేదు. ముఖ్యంగా డే వైజ్గా పరిశీలిస్తే వీరికి ఏ విధంగా ఉంటుందంటే పదహారవ తేదీ ఉదయం నుంచి పదిహేడవ తేదీ సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఇది చాలా అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఆర్థికంగా డెవలప్మెంట్స్ కనిపిస్తూ ఉంటాయి. ఊహించిన దానికన్నా కూడా కొద్దిగా అధికమైనటువంటి ధనాన్ని ధనం పొందుతూ ఉంటారు. పదిహేడవ తేదీ సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాల నుంచి ఇరవై నాలుగవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ బ్రహ్మాండమైనటువంటి శుభయోగాన్ని, శుభ ఫలితాన్ని పొందుతారు. ముఖ్యంగా చెప్పాలంటే పదిహేడవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ మధ్యలో ఊహించినటువంటి విధంగా ధనం అనేటటువంటిది అందుతుంది. అది పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం నుంచి పంతొమ్మిదవ తేదీ రాత్రి నుంచి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు సంపూర్ణమైనటువంటి మిత్ర బలం కానీ, సోదర బలం కానీ, సహకారం కానీ అందుతుందని చెప్పాలి. ఇరవై రెండవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ మధ్యలో గృహ మార్పులు అనేటటువంటి సూచిస్తూ ఉంటాయి. ఇరవై నాలుగవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల నుంచి ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల వరకు ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల వరకు ఏ విధంగా ఉంటుందంటే ఆరోగ్యపరంగా కొద్దిగా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఉద్యోగ విషయాల్లో అదనపు భారం పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఏదో తెలియనటువంటి ఇబ్బందులు అనేటటువంటి వెంటాడుతూ ఉంటాయి. ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల నుంచి ఇక ముప్పై ఒకటవ తేదీ వరకు ఉన్న సమయం కూడా ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ కొద్దిగా ప్రతికూలతలు ఎక్కువగా ఉంటాయి. ఈ మిథున రాశిలో ఈ ఫలితాలు విన్నటువంటి వారు దయచేసి భయపడకండి, బాధపడకండి. అంటే గోచార రీత్యా పరిస్థితులు అనుకూలంగా లేవు. మీ వ్యక్తిగత జాతకంలో ఎలాంటి దోషాలు కనుక లేకపోతే మంచి ఫలితాలే పొందుతారు. ఒకవేళ మీ వ్యక్తి అంటే మీరు కనుక ఈ ఫలితాలు కనుక యాజ్ it ఈజ్గా పొందుతున్నట్లయితే ఖచ్చితంగా మీరు వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి మిథున రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.